త్రిపుర రహస్యంలో పరశురాముడు చాలా టెన్షన్కి గురవుతాడు. అంటే ఏంటి, ఒక ఘర్షణ. అసలు ఏంటి, నాకెందుకు, నేనెందుకు మారడం లేదు, నాకెందుకు ఈ క్రోధం పోవడం లేదు, నేను మొత్తం భూమి మొత్తాన్ని జయించాను, ఈ జయించిన భూమిని శుభ్రంగా దానం చేసేసాను, ఆ తర్వాత బోలెడు యజ్ఞాలు చేశాను, తపస్సు చేశాను, ఇంత చేసినా నాకెందుకు శాంతి రావడం లేదు అనేటువంటి విషయంగా శ్రీరామచంద్రుడిని కలిసిన తర్వాత శ్రీరామచంద్రుడి చేతిలో మాత్రమే పరశురాముడు ఓడిపోతాడు. ఓడిపోయిన తర్వాత ఆయన కూడా ఈయన గౌరవంగానే చూస్తాడు, ఈయన ఆయన మంచిగా, అంటే ఇద్దరు, అంటే అక్కడ ఏమి ఆయన ఈ పరశురాముడిని ఏమి ఆయన ఏమి శ్రీరామచంద్రుడు ఏం కించపడాడు. అయినా సరే ఒక నిర్వేదం వచ్చేస్తుంది. ఏంటి ఇంత చేశాను, నేనేం సాధించాను, ఇంతేనా, ఇంతమందిని చంపాను, ఏమైంది నాకు అనేటువంటి ఒక ఘర్షణకి మొదలైన తర్వాత ఇది కాదు ఇంకేదో ఉంది అనేటువంటి భావంతో ఉంటాడు. ఎప్పుడైతే పరశురాముడికి ఆ భావం వచ్చిందో వెంటనే ఒక అవధూత ఆయన కంటికి కనపడతాడు. అవధూత అంటే ఎట్లుంటుంది, వాళ్ళు బట్టలు వేసుకోరు, ఏం మాట్లాడతారో తెలియదు, గోలగాలుగా ఉంటారు. ఆ అవధూత అయినా సరే ఆయన మంచిగా మంచి అంటే ఏంటి, మొహంలో వర్చస్సు, కళ్ళల్లో కాంతి, ఇదంతా చూసి కొంచెం ఈయన్ని పరిశీలన చేద్దాంలే అనుకొని ఆ నువ్వెవరు అని అంటాడు. అన్న తర్వాత అప్పుడు ఆయన అడుగుతాడు, నువ్వెవరు అని నన్ను అన్నావంటే పిండిని పిండి పదార్థాన్ని కొట్టిన పిండి ఏంటి అని అడుగుతున్నట్టుంది, అంటే నీకు విషయం అర్థం కావడం, సర్వత్రా వ్యాపించినటువంటి ఆత్మ చైతన్యం నీకు తెలియడం లేదయ్యా, నువ్వు మరి అన్నమయ కోశాన్ని చూసి నువ్వు ప్రశ్నిస్తున్నావా, రకరకాల పేర్లు ఉన్నాయి అంటాడు. అప్పుడు ఈయన రియలైజ్ అయిపోయి ఆయన కాళ్ళ మీద పడి నాకేందో శాంతి లేదు, నాకేదైనా బోధించండి అని చెప్పేసి బాధపడతాడు. అంటే ఇప్పుడు ఇక్కడ ఆయన ఏం చెప్తాడు, నీకు ఇది ఉన్నదంతా సర్వత్రా ఉన్నదంతా ఒకటే చైతన్యం అయ్యా. ఇప్పుడు నా పరిస్థితి ఎవరంటే, నేను కూడా భృగు మహర్షి తమ్ముణ్ణి, నేను కూడా మా అన్నతో గొడవపడి నేను దత్తాత్రేయుని కలిశాను, ఆయన నాకు మహానుభావుడు, ఆయన నన్ను ఈ స్థితికి తీసుకొని వచ్చున్నాడు. ఇక్కడ ఏంటి ఇప్పుడు నా స్థితి ఏంటి, ఉన్నదంతా ఒకటే ఆత్మ చైతన్యం, భగవతత్వ చైతన్యం అనేటువంటి విషయాన్ని నేను గ్రహించి ఒక చెక్కకి ఒక తాడు కడితే ఎట్లా కదులుతుందో అటువంటి పరిస్థితుల్లో నేనున్నాను. అంటే అర్థం ఏంటి, నాకు నా మనసుకి వేరే విషయం ఏమీ లేదు, కాకపోతే నువ్వు కూడా గ్రహించి, అందరు రకరకాల మనుషులంతా ఒకే దోవలో పోతున్నారు, విషయాన్ని అర్థం చేసుకోవటం లేదు, కాసేపు సుఖం అనుకుంటున్నారు, కాసేపు దుఃఖం అనుకుంటున్నారు, ఎందుకు ఇలా ఉన్నారో తెలియడం లేదు. ఈ సంసారంలో ఉన్నటువంటి దోషాలను వెతికి ఉన్నదంతా ఒకటేననేటువంటి ఆ విషయంగా నువ్వు కనుక వెళ్ళడం మొదలుపెట్టావంటే ఏ వస్తువు ఏ మనిషి లేకపోయినా నేనంత తాధ్యాత్మంగా ఆనందంగా ఉన్నానో నీకు అర్థమవుతుంది కదా, అలా ఉండడం జరుగుతుంది. కాకపోతే ఒక విషయం ఏంటంటే, నువ్వు భూమినంతా సంపాదించి దానం చేసి కర్మ చేసినా నీకేమి శాంతి రాదు, నువ్వు ఉపాసన చేసినా నీకేమి శాంతి రాదు, యోగం చేసినా శాంతి రాదు. మార్గం ఏంటి, నువ్వు విచారణ చేసుకోవటం. ఏంటి విచారణ, అసలు ఏంటి ప్రపంచం ఏంటి, నేనేంటి, పరమాత్మ తత్వం ఏంటి అని ఎప్పుడైతే నువ్వు విచారణ చేసావో నువ్వు విషయాన్ని అర్థం చేసుకుంటావు నాయన అని చెప్తాడు. అల్టిమేట్ ఏంటి, ఉపనిషత్తులు చెప్పినా ఏం చెప్పినా విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి, ఇటు భౌతికమైన ఇటు ఆధ్యాత్మికమైన చేసుకొని దానికి అనుగుణంగా.